అందరికీ నమస్కారం. This is Doctor R P Sudha. Welcome to my channel. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది, మీ ముందుకు నేను వచ్చింది కూడాను పక్ష ఫలితాలు చెప్పుకోవడానికి అనమాట. అంటే ఏంటంటే మనకి జూన్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ థర్టీయత్ వరకు ఎలా ఉందో, ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూడబోతున్నాము. అంతకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేటట్టు గోచార రీత్యా అంటే అందరికీ తెలిసిన విషయం, తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు భావాలు ఉన్నాయి కదా. సో ఈ తొమ్మిది ప్లానెట్స్ ఎక్కడున్నాయో చూస్తాము. కానీ చంద్రుడు ఏంటంటే రెండు రోజులకు ఒకసారి మూవ్ అవుతూ ఉంటారు. సో బేసిక్గా ఏంటంటే మిగతా ఎనిమిది ప్లానెట్స్ ఎక్కడున్నాయో చూసి దాన్ని బట్టి మన రాశి ఫలితాలు అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. అందరికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సిందంటే శని మహారాజు. శని మనకి తెలుసు, మొన్న మార్చ్లోనే మూవ్ అయ్యారు దేంట్లోకి, మీనానికి. అలాగే ప్రస్తుతం వీనస్ అంటే శుక్రుడేమో మనకి మేషంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ నైన్త్ ఆఫ్ జూన్కి వృషభానికి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ అంటే బుధుడు ప్రస్తుతం ఏంటంటే మనకి జెమినై అంటే మిథునంలో ఉన్నారు. ట్వంటీ సెకండ్ ఆఫ్ జూన్కేమో ఆయన కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే సన్ సన్ మూమెంట్ కూడా మనకి ఫిఫ్టీన్త్ అవుతుంది, జూన్ ఫిఫ్టీన్త్ మిథునానికి వస్తున్నారు. అలాగే జూపిటర్ అన్నిటికన్నా బెస్ట్ గ్రహం అని చెప్తూ ఉంటాము, బెనిఫిట్ గ్రహం అని చెప్తూ ఉంటాము, బోల్డంత బ్లెస్సింగ్స్ ఇచ్చే గ్రహం అంటే ఏంటంటే అంత పాజిటివ్గా చేసే ఒక గ్రహం అని చెప్పుకునేది ఏంటంటే గురు గ్రహం. ఆయన కూడా మిథునంలోనే ఉన్నారనమాట. మళ్ళీ ఇంకా చూసాము అంటే రాహు కేతువులు చూసుకోవాలి. రాహు ఏమో మనకి కుంభంలో ఉన్నారు, కేతు ఏమో మనకేమో సింహంలో ఉన్నారనమాట. ఇవి గ్రహస్థితులు. అండ్ ఆల్సో మనం ఏంటంటే మనం ఎప్పుడులాగే మనం నెల ఫలితాలు చెప్పుకోవడం అనేది కూడా జరిగింది. కానీ ఇది towards end of this month మనం చెప్పుకుంటున్నాం. జనరల్గా పరిహారాలు చేయాలి అంటే ఎప్పుడు చెప్పినట్టే మనం శక్తి పూజలు చేసే వాళ్ళకి కంటిన్యూ చేయండి. అలాగే ఏంటంటే గ్రహ పూజలు చేసే వాళ్ళకి ఈచ్ గ్రహానికి పూజలు చేయొచ్చు అనమాట. అంటే జపాలు కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి మార్స్ ముఖ్యమైన ఒక గ్రహం, అంటే ఏంటి దాంపత్య జీవితానికి మనం చెప్పుకుంటాము, అలాగే సత్సంబంధాలకి, అలాగే ఏంటంటే ముందుకు సాగడానికి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ గ్రహం ఏమో నీచ స్థితి నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఏమో సింహానికి వచ్చున్నారనమాట. ఈ పదిహేను రోజులు అంటే ఏంటంటే ఇంకో నెలన్నర వరకు అవి ఉంటూ ఉంటాయి. ఇక్కడ సింహంలో నెలన్నర అని కాదు, నెల నెలన్నర అని చెప్పచ్చు అనమాట. సో ఇవి గ్రహస్థితులు. జనరల్ పరిహారాలు అయితే మనం నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం మంచిది. అలాగే రాహుకేతు పూజలు చదువు చేసుకోవడం మంచిది అనమాట. అంటే ఎక్కడైనా చేసుకోవచ్చు. అందరూ ఏంటంటే డౌట్ అడుగుతూ ఉంటారు కాళహస్తిలోనే చేసుకోవాలా అని. మీరు వెళ్ళి చేసుకోగలిగితే తప్పక చేసుకోండి, లేకపోతే ఇక్కడ పక్కన గుడిలో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. నేను ఇందాక చెప్పినట్టు శక్తి పూజలు చేసే వాళ్ళకి అన్ని శుభాలే జరుగుతాయి కనుక శక్తి పూజలు కొనసాగండి. అలాగే గురు పూజలు చేయడం కూడా చాలా మంచిదన్నమాట.
ఇప్పుడు ఏవేవి రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూడబోతున్నాం అన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కన్యా రాశి వాళ్ళ గురించి. కన్యా రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజులు చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. వాళ్ళకి బాధ్యతలు అనేవి ఎక్కువ ఉంటాయి. అలాగే కొత్తగా ఇప్పుడు ఉద్యోగంలో చేరిన వాళ్ళకి కానీ లేకపోతే ఉద్యోగ రీత్యా వెతుకునే వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఎవరో ఒకళ్ళు వచ్చి పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా వీళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఏంటి, ఉన్నత వ్యక్తుల సత్సంబంధాలు ఏర్పడి పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. వాళ్ళు పైకి తీసుకెళ్తారు ఫ్యూచర్లో. అలాగే టెన్త్లో జూపిటర్ ఉన్నారు, టెన్త్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నారు. ఈ రాశికి అధిపతి కూడా పదో ఇంట్లో ఉన్నారు కనుక కెరియర్ ఆపర్చునిటీస్ చాలా బాగున్నాయి. అలాగే ప్రమోషన్ వచ్చే సూచనలు, ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు కూడా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ఈ పదిహేను రోజులు వీళ్ళు బాగుంటారు, ఎంజాయ్ చేస్తారని చెప్పాలి. అలాగే ఇంట్లో శుభకార్యాలు, దేనికైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయడాలు, ఖరీదైన వస్తువులు కొనుక్కోవడాలు, అలాగే ఏంటంటే బంధుమిత్రుల కలయిక, అలాగే హిందూ వినోదాల్లో పాల్గొనడము, ఒక చోటికి వెళ్ళడము, అందరితో కలిసి ఉండడం అనేది ఎక్కువ కన్యా రాశి వాళ్ళకి కనిపిస్తోంది. అలాగే ఉద్యోగ రీత్యా ఉద్యోగం లేదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశము, అలాగే ఉద్యోగం లేదు అనుకున్న వాళ్ళు అంటే ఏంటంటే ఉద్యోగం పోయి ఇంట్లో కూర్చున్న వాళ్ళందరికీ కూడా కొత్త ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, శుభ సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా తప్పక కొత్త పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ట్వెల్త్ లార్డ్ కూడా అందులోనే ఉన్నారు కనుక ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాలి ప్రొఫెషనల్స్ ఏంటంటే డాక్టర్స్ కానీ సర్జన్స్ కానీ ఇలాంటి వాళ్ళందరికీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందని చెప్పుకోవాలి. మార్స్ కేతు కూడా మనకి ఏంటంటే పన్నెండో ఇంట్లో ఉన్నారు. సో ఈ పదిహేను రోజులు కొంతవరకు బాగున్నప్పటికీను లాంగ్ టర్మ్లో అంత మంచి సూచన కాదు. ఎందుకంటే సెకండ్ లార్డ్ ట్వెల్త్లో పడ్డాడు కనుక ఖర్చులు ఉన్నాయి. అలాగే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి ఉంది, కానీ ఆర్గ్యుమెంట్స్ అనేవి తప్పవన్నమాట. అలాగే లవ్ లైఫ్ కూడా వీళ్ళకి కొంతవరకు బాగానే ఉంది. సో శుభ సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కన్యా రాశి వాళ్ళకి పదిహేను రోజులు. సో చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. ఏదైనా మిశ్రమ ఫలితాలే ఎప్పటికైనా, కానీ శుభ సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కన్యా రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక గురుకాళ్ళు పట్టుకోవడం చాలా మంచిది. అలాగే ఏంటంటే బుధవారం బుధవారం గణపతి లక్ష్మీ గణపతి పూజలు చేయడం అనేది చాలా మంచిది.
సెకండ్ లార్డ్ ఏమో ఇప్పుడు ఎయిత్లో ఉన్నాడు కనుక తప్పక వీళ్ళకి ఏంటంటే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది ఉండదు. అలాగే మార్స్ కేతు థర్డ్ లార్డ్ ఏమో ట్వెల్త్లో పడున్నారు. సో తప్పక ఏంటంటే వీళ్ళకి అంత శుభ సూచనలు కాదు, especially love life and also దాంపత్య జీవితంలో ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఏంటంటే లక్ష్మీ గణపతి పూజలు చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే వెడ్నెస్డే వెడ్నెస్డే గణపతికి కంటిన్యూస్గా గరిక పెట్టడం అనేది ఇంకా మంచిది అనమాట. సెవెంత్లో శని ఉన్నాడు కనుక దాంపత్య జీవితంలో పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ కానీ కొంతవరకు ఆబ్స్టికల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. శ్రమ అనేది కొంత ఎక్కువే ఉంది. ఏదైనప్పటికీ వీళ్ళకి శుభ సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక కన్యారాశి వాళ్ళకి మీ జూన్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ థర్టీయత్ వరకు బాగానే ఉంది అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ పరిహారాలన్నీ చేసుకుంటే వీళ్ళకి ఇంకా బాగుంటుంది. మనం జాతి రత్నాలకు వచ్చే వస్తే కనుక ఎప్పటికైనా మనం పచ్చలు అనేవి చెప్తూ ఉంటాం అనమాట. అండ్ ఆల్సో అలాగే కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఎల్లో కానీ లేకపోతే గ్రీన్ కానీ వాడడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే మనకి ట్వెల్త్లో కూడా టెన్త్లో పడున్నారు కనుక తప్పక వీళ్ళకి ఆరెంజ్ కూడా వాడచ్చు. అంటే ఏంటి, గోల్డ్ గోల్డ్ ఎల్లో అలాగే గ్రీన్ వాడడం అనేది మంచిది, ఎస్పెషలీ ఆన్ వెడ్నెస్డేస్ అనమాట. మీకు ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు జనరల్గా మాట్లాడుకుంటున్నాం, అంటే వెరీ షార్ట్ టర్మ్ మాట్లాడుకుంటాం, పదిహేను రోజులకే మాట్లాడుకుంటాము. అలాగే ఏంటంటే మనం ఎప్పుడైనా మంత్లీ ప్రెడిక్షన్స్ అంటే నెల predictions, fifteen days, two weeks predictions, weekly predictions మాట్లాడుకుంటాం. అది కూడా రాశిని బట్టి మాట్లాడుకుంటున్నాము. సో రాశిని బట్టి మాట్లాడుకున్నప్పుడు మనం ఒకటే ఒకే ఒక గ్రహం గురించి మాట్లాడతాము, అంటే మిగతా ప్లానెట్స్ గురించి సత్సంబంధాలు చూసుకుని మనం మాట్లాడతాం అనమాట. కానీ కూడా ఏంటంటే ఎవరిదైనా సరే కరెక్ట్గా రెమెడియల్ మెషర్స్ ఇవ్వాలి, ఒక సొల్యూషన్ ఇవ్వాలి అన్నప్పుడు ఎప్పటికైనా సరే వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు జెమ్స్ గురించి కూడా, జాతిరత్నాల గురించి, అలాగే కలర్స్ గురించి కూడా. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అన్ని గ్రహాల పరిస్థితి మనం చూస్తాము, అలాగే లగ్నం కూడా చూస్తాము, అలాగే పీరియడ్ వింశోత్తరి దశా సిస్టమ్ కూడా చూస్తాం. ఇవన్నీ చూసినప్పటికీ ఏంటంటే మనం జాతకం పరిశీలించినప్పుడు కరెక్ట్ అయిన సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్యూచర్లో కూడా అంటే లాంగ్ టర్మ్గా మీరు ఫ్యూచర్లో కూడా మీరు అనుకునే గోల్స్ కానీ మీరు ఏదైనా సాధించాలనుకున్నవన్నీ అన్నీ కూడాను మనం డిస్కస్ చేయడము జరుగుతుంది, సొల్యూషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. సో తప్పక వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలి అంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు, అలాగే ఈమెయిల్ ఐడి కూడా సంప్రదించవచ్చు. అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ఎప్పుడు అనేది చెప్పడం కూడా జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, ఈమెయిల్ ఐడికి సంప్రదించండి.